నమస్తే అండి, నేను రజా. యాంకర్ శ్యామల గారు చూడండి, నిన్న పవన్ కళ్యాణ్ గారు యాభై లక్షలు ఇచ్చినారు ఎన్టీఆర్ ట్రస్ట్కి సంబంధించి. సో మీరే అన్నారు కదా ఒకప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏమి దాన ధర్మాలు చేసినట్టు నాకైతే గుర్తులేదని చెప్పేసి. సో ఆయన ఎంత దాన ధర్మం చేసినాడో స్పష్టంగా చూడండి. అదేవిధంగా మొన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత విజయవాడకి ఫ్లడ్స్ వస్తే ఇదే పవన్ కళ్యాణ్ గారు దాదాపు రెండు తెలుగు రాష్ట్రాలకి చెరో కోటి ఇచ్చినట్టున్నాడు. అదేవిధంగా జనసేన పార్టీ కార్యకర్తలు ఇన్సూరెన్స్లకు కావచ్చు, అదేవిధంగా అనేక విషయాలకి పవన్ కళ్యాణ్ గారు తన సొంత కష్టార్జితాన్ని ఖర్చు పెట్టడం జరుగుతుంది. పిఠాపురంలో గెలిచిన తర్వాత ఆ నియోజకవర్గానికి సంబంధించి స్కూల్లో గ్రౌండ్ లేదంటే తన సొంత కష్టార్జితాన్ని అరవై లక్షల రూపాయలు అంత ఇచ్చినటువంటి పరిస్థితి. అదేవిధంగా వాటర్ ప్లాంట్స్ ఇష్యూ ఉంటే వాటికి కూడా పవన్ కళ్యాణ్ గారే తన సొంత నిధుల నుంచి ఇచ్చినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఎందుకు చెప్పాల్సి వస్తుందండి ఇదంతా కూడా, పవన్ కళ్యాణ్ గారు చేసిన సాయాలు ప్రపంచానికి ఎవడో చెప్పడం, ఆయన డొప్ప ఆయన కొట్టుకోడు కాబట్టి కొంతమందికి అవి కళ్ళకు కనిపించవు అనమాట. నేను ఇప్పటికే చాలా సందర్భాల్లో పలు సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారు చేసేటటువంటి దాన ధర్మాల గురించి, ఆయన ఏ స్థాయిలో దాన ధర్మాలు చేస్తాడనే దానికి సంబంధించి వీడియోలు చాలా చేశాను. కానీ అవి మీ కంటి దాకా రావు కదా, మీ కళ్ళు వాటిని చూడవు కదా, అందుకోసం అని చెప్పేసి నిన్న నిన్న చేసినటువంటి దాన ధర్మం గురించి ఇప్పుడు నేను మాట్లాడాలనుకుంటున్నాను. సో పవన్ కళ్యాణ్ గారికి పవన్ కళ్యాణ్ గారిని చీఫ్ గెస్ట్గా పిలుస్తున్నారు, ఏదో తమన్కి సంబంధించి ఏదో కన్సర్ట్ ఏదో చేసినట్టున్నారు. అయితే ఏంటంటే దాంట్లో ముఖ్యంగా ఏంటంటే నారా భువనేశ్వరి గారు ఎన్టీఆర్ ట్రస్ట్కి సంబంధించి మొత్తం కూడా చూసుకుంటున్నట్టు తెలుస్తుంది. ఆమె వచ్చేసి పవన్ కళ్యాణ్ గారిని ఆహ్వానించినారు. అది ఎంత హంగామాగా జరిగిందో మనందరం కూడా చూసాం, ఆ క్రికెట్ స్టేడియంలో అనుకుంటా. సో చాలా భారీ స్థాయిలో జరిగింది. అయితే పవన్ కళ్యాణ్ గారు చెప్పిన విషయం ఏంటంటే, నా వంతు సాయంగా ప్రస్తుతానికైతే నా దగ్గర డబ్బులు లేవు, డబ్బులుంటే నిజంగా ఇంకెక్కువ ఇచ్చేటోడిని, నా దగ్గర ఉన్న దాంట్లోనే సర్దుకొని ఇస్తున్నాను అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు వచ్చేసి యాభై లక్షల రూపాయల అక్షరాల ఎన్టీఆర్ ట్రస్ట్కి అయితే ఇవ్వడం అయితే జరిగింది. అయితే మీకు మీరు ఇక్కడ గమనించండి, జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఆంధ్రాలో వచ్చినటువంటి ఏ అయితే ఫ్లడ్స్ ఉన్నాయో ఆ ఫ్లడ్స్కి సంబంధించి కోటి రూపాయలు ఇస్తా అన్నారు. ఇప్పటివరకు ఇచ్చారో లేదో నాకైతే తెలియదు. అదేవిధంగా లైలా మూవీకి సంబంధించి ఏదో పోయింది వచ్చింది డిజాస్టర్ అది ఇది అని చెప్పేసి ట్రెండ్స్ కొట్టినారు కదా, చివరాఖరికి విశ్వక్సేన్ కూడా ఆంధ్ర రాష్ట్రానికి ఒక ఐదు లక్షలు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఐదో పది ఇచ్చినట్టున్నాడు. సో అతను కూడా డొనేట్ చేయడమే కాకుండా ఏకంగా chandrababu నాయుడు గారిని కలిసి ఆ ఏదైతే ఆ చెక్ ఉందో ఆ చెక్కును కూడా అందజేసినటువంటి పరిస్థితి. పవన్ కళ్యాణ్ గారు కూడా అంతే. సో నాకు తెలిసి ఈ పార్టీ చెక్ వెళ్ళిపోయి ఉంటుంది. కానీ వైసీపీ వాళ్ళకి మాత్రం ఏమీ కూడా కనిపించవు, వైసీపీ పార్టీ క్యాడర్కి కనిపించవు. అదేమంటే పెన్ డ్రైవ్లు, పెళ్ళాలు, పంచాయతీలు, కార్లు మార్చినట్టు మారుస్తాడు, నలుగురు పిల్లలు, నలభై మంది, అది ఇది డాములు. ఇంతకు మించి మీ కళ్ళకి ఏమీ కూడా కనిపించవు. ఇంకా సుగాలి ప్రీతి ఇష్యూని కూడా తీసుకొస్తున్నారు, దానికి సంబంధించి నేను తర్వాత మాట్లాడతాను. బట్ కనిపిస్తుందా మీ కళ్ళకు? కనిపిస్తుందా పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి దాన ధర్మం మీ కళ్ళకు కనిపిస్తుందా? అక్షరాల యాభై లక్షల రూపాయలు ఇచ్చినటువంటి దాన ధర్మం ఎక్కడైనా కనిపిస్తుందా? నాకు తెలిసి మొట్టమొదటిసారి అనుకుంటా పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి డొనేషన్స్ ఏవైతున్నాయో అవి మీడియాలో రావడం, టీఎఫ్ఐ ఛానల్లో కావచ్చు, ఏబిఎన్లో కావచ్చు, మరికొన్ని ఛానల్స్లో కావచ్చు వేసినారన్నమాట. అదే కాదు, లైవ్ స్ట్రీమ్ కూడా ఇచ్చినారు. సో ఒక శుభ పరిణామం మొట్టమొదటిసారి రావడం. అది.